బ్యాంకులకి పెద్దోడు ఏం చేసినా పర్వాలేదు, వాళ్ళ దగ్గరకి వెళ్ళి మరి కాళ్ళు మొక్కి బాంచందర నీ కాళ్ళు మొక్కుతాను, మీరు ఎంత ఇస్తే అంత తీసుకుంటాం అంటారు. అదే ఒక చిన్నవాడు లేదా సామాన్య రైతు, ఒక సాధారణమైనటువంటి వ్యక్తి, మధ్యతరగతి వ్యక్తి 1 లక్ష రూపాయలు 50,000 లోన్ తీసుకొని కట్టలేకపోతే మొత్తం రౌడీల్లాగా వ్యవహరించి వీళ్ళ దగ్గర లోన్లు రికవరీ చేయడానికి రౌడీలు ఉంటారు కదా, వాళ్ళని పంపించి మక్కిలు ఎరగదన్ని జైల్లో పెట్టేస్తారు మరి, లేదా వాడికి ఉన్నటువంటి ఆస్తులు మొత్తం లాగేస్తారు. ఇది ఈ బ్యాంకుల యొక్క గుణాలన్నమాట. ఇప్పుడు సుబ్బిరామిరెడ్డి తన దగ్గర ఉన్నటువంటి గాయత్రి అనే కంపెనీలో అనేక వేల కోట్లు బ్యాంకుల నుంచి, రకరకాల బ్యాంకుల నుంచి అప్పులు తీసుకొని అనేక ప్రాజెక్టులు చేపట్టాడు. మన ఉదాహరణకు తీసుకుంటే హైదరాబాద్ ఇక్కడే బంజారా హిల్స్ లో ఉన్నటువంటి తాజ్ హయత్, మరి ఇలాంటి హోటల్స్ దాదాపు 300 కోట్లు 350 కోట్లు పెట్టి నిర్మించాడు. ఇలాంటి హోటల్స్ మరికొన్ని కాంట్రాక్టులు తీసుకొని బ్యాంకుల దగ్గర లోన్ తీసుకొని కట్టాడు. అవన్నీ బాగానే నడుస్తున్నాయి, లాభాలు రాకపోయినా నష్టాలు అయితే రావు కదా. కానీ ఇప్పుడు అవన్నీ నష్టాల్లో ఉన్నాయి, డబ్బులు నేను కట్టలేకపోతున్నాను. మొత్తం వీటి యొక్క అసలు వడ్డీ కలిపితే 8,100 కోట్లు అయింది. ఏమంటే కట్టలేకపోతాను అంటుండే. మరి డబ్బు అంతా ఏమైందో తెలియదు, ఎవరి పేరు వెళ్ళిపోతుందో అర్థం కాదు. దాంతో ఇప్పుడు ఈ గాయత్రి సంస్థని వేలం వేసే బ్యాంకులన్నీ కలిసి వేలం వేస్తామంటే వేసుకోండి అని సుబ్బిరామిరెడ్డి చెప్పాడు. కానీ ఎవరూ కొనలేదు ఆ వేలంలో. చివరికి బ్యాంకులే దిగొచ్చాయి, మీరు ఎంత ఇస్తారో చెప్పండి, అదే సింగిల్ పేమెంట్ ఎంత ఇస్తారు, వన్ టైం సెటిల్మెంట్ ఎంత ఇస్తారో చెప్పండి అంటే 2,400 కోట్లు ఇస్తామన్నారు. 8,100 కోట్లకి 2,400 కోట్లు ఇస్తామంటే బ్యాంకులన్నీ తలూపాయి గంగిరెద్దుల్లాగా, చచ్చినోడి పెళ్లికి వచ్చిందే కట్నం అన్నట్లుగా తలూపాయి. సరే ఆ 2,400 కోట్లు ఇవ్వండి, మేము మొత్తం ఇదంతా మాఫీ చేస్తామని చెప్పి, అంటే 5,700 కోట్లు ఇవన్నీ మాఫీ చేసేసాయి సుబ్బిరామిరెడ్డికి. మరి ఇప్పుడు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఏమనం ప్రభుత్వం ఇలాంటి సుబ్బిరామిరెడ్డి గారికి ఏమనం? నిజంగా సుబ్బిరామిరెడ్డి గారి ఫ్యామిలీ, సుబ్బిరామిరెడ్డి గారు ఎంత జల్సాలు చేస్తారు, దానికని దీనికని సినిమా వాళ్ళకి దానికి ఎన్ని ఫంక్షన్లు చేస్తాడు ఈయన. మొత్తం పెద్ద పెద్ద ఫంక్షన్లు చేసి ఆ అవార్డులని ఈ అవార్డులని లేనిపోని అన్ని గొప్పలకి పోయి రకరకాలు చేసి చివరికి ఇప్పుడు బ్యాంకులు ఎగనామా పెట్టితే ఈ బ్యాంకులన్నీ ఎలా భరించుతున్నాయి? ఎవడంప సొమ్ముని తీసుకొస్తాయి? సామాన్య ప్రజల డబ్బులే. అకౌంట్లో 10,000 మినిమం బ్యాలెన్స్ లేదని 600 రూపాయలు నెలకు కట్ చేస్తారు వీళ్ళు, ఈ సిగ్గులేని వాళ్ళు మనలాంటి వాళ్ళ దగ్గర. మళ్ళీ అలా ఎస్ఎంఎస్లకని ఈ సర్వీస్ అని ఆ సర్వీస్ అని 250 రూపాయలు ఇలా రకరకాలుగా దుబ్బేస్తుంటూ ఇలా 5,700 కోట్లు ఇలాంటి వాళ్ళకి అప్పచెప్పేసి ఆ విజయ్ మాల్యా గాడికి, ఆ నీరవ్ మోడీకి, ఆ చోక్షికి, ఇంకా ఈ దేశంలో చాలా మంది పెద్ద పెద్ద బడా బడా నేతలందరూ కూడా వీళ్ళందరికీ లోన్ పేర్లు ఇచ్చేసి ఈ మేనేజర్లు వీళ్ళే కుమ్మక్క అయిపోయి తీసుకొని చివరికి వాటికి ఐపీ పెట్టేస్తారు. మళ్ళీ ఇప్పుడు గాయత్రి సంస్థ సుబ్బిరామిరెడ్డి గారికి వెళ్ళిపోద్ది, ఆయనే దాన్ని నడుపుకుంటాడు లీగల్గా. వాళ్ళకి మంచిగా డబ్బులు మళ్ళీ పెట్టుకుంటారు ఎవరైనా, మళ్ళీ వేరే బ్యాంకులు ఇస్తాయి, ఈ బ్యాంకులు కాకపోతే. అంటే ఈ బ్యాంకులన్నీ కావాలనే ఇస్తున్నాయా, తెలియకుండానే ఇచ్చేస్తున్నాయా?
అంటే మేనేజర్లకి వాళ్ళకి అందరికీ ఇవంతా ఒక ఇది 2400 కోట్లు బ్యాంకులకే వెళ్తాయి. కానీ మిగతా సొమ్ములో మరొక 1000 కోట్లు ఈ మేనేజర్లని వాళ్ళని వీళ్ళని తినేస్తారు. వానర్లు అందరూ బాగానే ఉంటారు. ఇక్కడ ఎర్రిపప్పులు ఎవరంటే మనలాంటి వాళ్ళమే. మనలాంటి వాళ్ళ దగ్గర ఈ బ్యాంకులను దోచుకుని అలాంటి వాళ్ళకి పెడతా ఉంటాయి. ఎంత సిగ్గు లేకపోతే సరే. తమిళనాడులో ఒక రైతు 35 పైసలు ఇంకా బ్యాంకుకి రుణం ఉన్నాడని నోటీసులు పంపించినట్టు దౌర్భాగ్యమైనటువంటి బ్యాంకులు. మనమేమి ఇప్పుడు బ్యాంకుల్లో ఇరికిపోయాం మొత్తం.